చాలా సంవత్సరాల తర్వాత ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ నిర్వహిస్తుంది. పాక్లో ఉన్న మూడు నగరాల్లో కరాచీ, రావల్పిండి, గడాఫీ స్టేడియంలో నిర్వహిస్తుంది. ఇందులో 8 జట్లు పాల్గొన్నాయి. భారత్ పాక్కి వెళ్లడానికి నో చెప్పడంతో దుబాయ్ వేదికగా భారత్ మ్యాచ్లు ఆడుతుంది. అయితే భారత్ జట్టు పాక్ వెళ్ళకపోయినా టీమిండియా అభిమానుల కొరత లేదు. ఈ క్రమంలో వెలుగులోకి వచ్చిన ఒక వీడియోతో మరోసారి పాక్ తన వక్రబుద్ధి పోనిచ్చుకోలేదు. లాహోర్లోని గడాఫీ స్టేడియంలో ఒక మ్యాచ్ సందర్భంగా అభిమాని భారత జెండా ఊపినందుకు భద్రతా సిబ్బంది ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి తీసుకెళ్లి అతడిని ఇష్టం వచ్చినట్టు కొట్టారు అని కొత్త వివాదం మొదలైంది. ఈ విషయాన్ని అనేక మీడియా రిపోర్టులు నివేదికలు ఇచ్చాయి. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఈ వీడియోలో అతడిని లాగి అభిమాని చేతిలో నుంచి భారత్ జెండాను లాక్కున్నట్లు కనిపిస్తుంది. ఆ తర్వాత అతడిని స్టేడియం నుంచి లాక్కెళ్లారు. అధికారులు అతను భారత్ పౌరుడా కాదా అని ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. అయితే భారత్ జెండాను పట్టుకున్నాడనే ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారని రిపోర్టులు పేర్కొంటున్నాయి. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పాకిస్తాన్పై తీవ్ర విమర్శలు వస్తున్నాయి.